యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనాన్ని కూడా మనం చూడగలిగితే, ప్రధాన యాజకుడు బంట్రోతులను ఆయనను చూచి సిలువ వేయుము, సిలువ వేయుము అని కేకలు వేయగా పిలాతు
ప్రధాన యాజకులను బంట్రోతులను ఆయన చూచి సిలువ వేయుము, సిలువ అని కేకలు వేయగా పిలాతు ఆయన యందు ఏ దోషము నాకు కనబడలేదు
ఆయన యందు ఏ దోషము నాకు కనబడలేదు గనుక
కనుక మీరే ఆయన తీసుకొని పోయి
మీరే ఆయనను తీసుకుని పోయి సిలువ వేయుడి.
సిలువ వేయుడని.
అదేంటండి, నేర విచారణ జరిగింది, ఆయనపై వచ్చిన ఆరో ఆరోపణలు అనుమానాలన్నీ కూడా ఎంక్వైరీ కమిటీ చేసి పిలాతు ఏం నేరం చేశాడని ఆలోచన చేసి చూస్తే ఆయన మీద మోపబడినటువంటి ఎన్నో అభియోగాలు, ఎన్నో నేరాలు అవన్నీ అబద్ధాలని తేట తెల్లవైపోయింది. మరణశిక్ష వేసే అధికారం ఉన్నా మరణశిక్షకు తగినటువంటి తను ఏమీ చేయలేదని అతడు నిర్దోషి అని తెలుసుకున్నాడు పిలాతు.